హై వ్యూవర్స్, పాపం అండి, ఆ అమ్మాయి నమ్మి వెళ్ళిందేమో ఇమ్రాన్ అనే ఆమె యొక్క లవర్తో, వాడేమో షోయబ్ అని చెప్పేసి వాడి ఫ్రెండ్ని పిలిపించి ఎంజాయ్ చేయరా ఎంజాయ్ చేయరా పక్కనే ఉండి ఇది చేసి పాపం ఆ ఎస్సీ అమ్మాయి ఇక తట్టుకోలేక బాధతో బీచ్కి వెళ్తే ఆర్కే బీచ్కి అక్కడ ఫోటోగ్రాఫర్లు, అందులో మెయిన్ ఫోటోగ్రాఫర్ అడుగుతున్నారు, అతను కూడా ముస్లిం అని తెలుస్తూ ఉంది. ఆ మాట ఈ మాట చెప్పి ఒక లాడ్జికి తీసుకెళ్ళాడు. అక్కడిక ఇప్పటివరకు మనం అనుకున్నది మొత్తం 11 మంది, 9 మంది ఏమో ఈ ఫోటోగ్రాఫర్ల బ్యాచ్ లాడ్జిలో అని అనుకున్నాం, ఇద్దరేమో వీళ్ళు అనుకున్నాం, ఇంకో ఇద్దరు ఉన్నారట, మొత్తం 13 మంది అట. ఇందులో 11 మందిని అరెస్ట్ చేశారు. మనకు కూడా సమాచారం మేరకు వీళ్ళంతా కూడా ఆ బీచ్లో ఫోటోలు తీస్తూ బతికేవాళ్ళు, ఫోటోగ్రాఫర్లు, పర్యాటకులకి డబ్బులు తీసుకుని ఫోటోలు ఇచ్చే బ్యాచ్. కానీ చేస్తుంది ఏంటిది, ఓ ఆడపిల్ల లవర్ నమ్మి వాడితో పాటు రూమ్కి వెళ్తే వాడేమో ఎంజాయ్ చేసి ఇమ్రాన్ అనేవాడు మరల షోయబ్ అనేవాడిని పిలిపించి అక్కడ ఆ అమ్మాయిని నానా రకాలుగా హింసించి ఆ రకంగా వాడుకుంటే తట్టుకోలేక బాధతో బీచ్కి వస్తే ఎలా చనిపోదామనో లేదా ఒంటరిగా ఉందని కాసేపు ఆమెను మభ్యపెట్టి లేని పని చెప్పి మరి ఆ పిచ్చిది ఎట్టెళ్ళిందో ఏంటో అసలు. అయితే అక్కడ వాళ్ళు ఒక చోట లాడ్జిలో ఉన్నారా, మరల ఇంకో చోట లాడ్జ్, ఇంకో చోట లాడ్జ్, ఇలా కొంతమంది ఏమో 2 రోజులు అంటున్నారు. ఇప్పుడు కోర్టులో చెప్తున్న ప్రకారం ఏంటంటే 3 రోజుల పాటు తిప్పారంటండి. దేవుడా, ఆ పిల్లను ఓ రకంగా మానసికంగా చంపేశారు. ఇంకా ఆ పిల్ల దేహం బాడీ మాత్రమే ఉంది. హోటళ్ళకి తీసుకెళ్తే సీసీటీవీ ఫుటేజ్లు అవన్నీ ఉంటాయని ఎక్కడ బయటపడింది ఏంటని లాడ్జికి తీసుకెళ్లారు. అది కూడా వీళ్ళు లోకల్ ఫోటోగ్రాఫర్లు కదా, వీళ్ళకి ఐడియా ఉండిద్ది కదా ఎక్కడ ఎలా ఉండిద్ది ఏంటని, ఆ ప్రకారం మేనేజ్ చేస్తూ పట్టుకెళ్ళిపోయారు. ఈ లాడ్జిలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళని పట్టుకోవాలి ముందు. అండ్ ఫోటోగ్రాఫర్ల పేరుతో ఎక్కడైతే ఇంత దారుణంగా పాల్పడ్డారో వాళ్ళ ముందు ఆ ఫోటోగ్రాఫర్ యూనియన్ అనేది దాన్ని సస్పెండ్ చేయాలి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పించేసి ఆ బుల్డోజర్ పెట్టి మొత్తం ఇది చేస్తారు చూశారు ఈ మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో. అలా వీళ్ళు ఉంటున్న ఇల్లు కనుక అక్రమ కట్టడాలు అయితే ముందు అటు కూల్చేయాలి. అండ్ ఎవడైతే ఈ ఘోరానికి మొత్తం కారణమైన ఇమ్రాన్ అనేవాడు వాడిని ఎక్కడైనా తీసుకొచ్చి వాడిని ఎన్కౌంటర్ చేయాలి. అండ్ వాడితో పాటు చేసిన షోయబ్ ఎవరైతే వాడిని కూడా ఎన్కౌంటర్ చేయాలి. కానీ ఎన్కౌంటర్ చేయరు మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. కనీసం పట్టుకో త్వరగా శిక్షిస్తారంటే బెయిల్ మీద బయటకు వస్తూనే ఉన్నారు చాలామంది చంపేసిన వాళ్ళు కూడా. ఇక్కడ వాసిరెడ్డి పద్మ గురించి సుమోటాగా కేసు అన్నారు. గతంలో ఇలాగే ఆడపిల్లల మీద జరిగినటువంటి దాడులకు సంబంధించి ఈమె ఇలాగే ముందుకు రావడం, కేసు అనటం ఇవన్నీ చేస్తున్నారు, ఓకే నేను కాదనను. కానీ తర్వాత ఫాలోఅప్ ఎక్కడ?
అది ఏ రోజు ఈమె చెప్పారా? పోనీ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైనా చెప్పారా? అది లేదు. సో నా బాధ అంతా కూడా అదేనండి. నాకు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తే పోవడానికి నాకు ఉంటుంది, కానీ కనిపించట్లేదే. కళ్ళ ముందు బాధ కనిపిస్తున్నాయి ఒక ఆడపిల్లవి. 11 మంది అనుకున్నా కదా, 13 మంది. అండ్ ఇమ్రాన్ అండ్ షోయబ్ అనే వాళ్ళే అత్యంత కీలకం ఇక్కడ. అండ్ వాళ్ళే ఇక్కడ మెయిన్గా ఈ అమ్మాయి జీవితం నాశనం చేయడానికి ఫస్ట్ స్టార్టింగ్ స్టెప్. ఆ తర్వాత ఈ 11 మంది ఫోటోగ్రాఫర్ల బ్యాచ్. వీళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, కాదంట్లా. అసలు నాకు మాటలు కూడా రావట్లేదు, ఎంత దారుణం అసలు. కోర్టు ముందు ప్రవేశపెట్టారు, 14 రోజులు రిమాండ్ విధించారు. 14 రోజులు రిమాండ్ 11 మందికి సంబంధించి. మేబీ వేరే ఎవరైనా ఒకళ్ళిద్దరు మేమేం చేయలేదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకొని బయటపడతారేమో. రిమైనింగ్ వాళ్ళకైనా సరే శిక్షలు పడేలాగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో త్వరితగతిన విచారణ కంప్లీట్ చేయాలని కోరుకుంటూ ఉన్నా. ఆ ఇమ్రాన్ షోయబ్ అనే వాళ్ళు ఎక్కడున్నా సరే పట్టకరండి, లేదా ఎన్కౌంటర్ చేసి పడేసేయండి. అది జరిగిద్దా మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే let's hope for the best. కనీసం ఈ బాలికైనా న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా.